నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, మనకు Tspsc నుంచి రెండు లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినాయండి. ఒకటి రిజల్ట్స్కు సంబంధించింది అయితే మరొకటి వెబ్ ఆప్షన్స్కు సంబంధించినటువంటిది. సో ఇక్కడ మనకు వాట్స్ న్యూ అయిన కాలంలో ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడొచ్చు. సో దీంతో పాటుగా వెబ్సైట్ ఓపెన్ చేయగానే మనకు వెబ్ ఆప్షన్స్కు సంబంధించినటువంటిది అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ కూడా తీసుకుంటా ఉన్నారు. సో ఈ మూడు కొత్తగా వచ్చినటువంటి అప్డేట్స్ అండి. మొదటి చూసినట్లయితే agriculture officer, agriculture and cooperative depart cooperation department నుంచి సంబంధించినటువంటిది నోటిఫికేషన్ నెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటిది. సో ఇందులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ను అనౌన్స్ చేయడం అయితే జరిగింది. దీనిపైన క్లిక్ చేయగానే సర్టిఫికేట్ వెరిఫికేషన్ యొక్క లిస్టు మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇందులో ఎవరెవరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు రావాలి అని చెప్పేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో హాల్ టికెట్ నంబర్ల వారీగా ఎవరు ఎక్కడికి రావాలని చెప్పేసి క్లియర్గా ఇచ్చిండు. సో మనం ఒక్కసారి చూసినట్లయితే మనకు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు, అంటే పద్దెనిమిది పంతొమ్మిది రెండు రోజులలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండ ఉండనున్నది. పదిన్నరకు మనకు office of Telangana state public service commission నాంపల్లిలో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందట. సో ఇందులో ప్రతి క్యాండిడేట్ని వన్ is to two రేషియోలో సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. అయితే పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళేనో మాత్రం వన్ is to ఫైవ్గా సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మనం ఎప్పుడైతే గతంలో వీడియో చేసుకున్నామో అప్పుడు చెప్పినటువంటి సర్టిఫికేట్లో ఇప్పుడు చెప్పారు. సో ఇందులో క్లియర్గా పదహారు రకాలైనటువంటి పద్నాలుగు సారీ పద్నాలుగు రకాలైనటువంటి సర్టిఫికేట్స్ ఉన్నాయి. ఇందులో అన్నీ కాదు, ఒక్కొక్కరికి కొన్ని కొన్ని అవసరం పడతాయి, ఒక్కరికి కొన్ని అవసరం పడవు. సో ఒకసారి చూసుకోండి. ఫస్ట్ అందరికీ అవసరం పడేది check list and application P D F, date of birth certificate, S S C memo, ఇట్లాంటివన్నీ కూడా మీరు ఒక్కసారి దీన్ని చూసుకుంటే క్లియర్గా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు పొద్దున మధ్యాహ్నం ఉంటుందండి. సో పొద్దున ఎవరు వెళ్ళాలి, మధ్యాహ్నం ఎవరు వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిండు. పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఫోర్ నూన్ అని చెప్పేసి ఇక్కడ ముందు ఎవరు వెళ్ళాలని చెప్పేసి అయితే ఇచ్చారు. ఆఫ్టర్నూన్ తర్వాత ఎవరు వెళ్ళాలని చెప్పేసి అయితే ఇచ్చిండు. సో ఇక్కడ పొద్దున మధ్యాహ్నం, ఫోర్ నూన్ అంటే పొద్దున, ఆఫ్టర్నూన్ అంటే మధ్యాహ్నం. సో ఈ విధంగా మనకు రెండు సెషన్లలో పద్దెనిమిది రోజు పొద్దున మధ్యాహ్నం, పంతొమ్మిది నాడు పొద్దున మధ్యాహ్నం సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ అయితే ఇక్కడ మనకు అనౌన్స్ చేయడం అయితే జరిగింది. సో ఇది. అండ్ నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించినటువంటిదండి. ఈ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్టు ఏదైతే ఉన్నదో వాళ్ళను వెబ్ ఆప్షన్లు పెట్టుకోమని ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని చెప్పేసి అయితే మనకు తెలియజేయడం అయితే జరిగింది. ఈరోజు ఆరు, ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. So candidates are directed to the is facility from ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అని చెప్పేసి అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ ఇక్కడ కాలం కూడా మనకు Tspsc వెబ్సైట్లో ఉంది. Web options for accounts officer అని ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయగానే వాళ్ళకి సంబంధించినటువంటి లాగిన్ ఐడి అండ్ వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్తో లాగిన్ అయ్యి ఈ వెబ్ ఆప్షన్స్ అనేవి పొందొచ్చు. ఇక్కడ T S P S C I D, hall ticket number, date of birth కొట్టగానే వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వచ్చు. సో మీకు నచ్చినటువంటి డిపార్ట్మెంట్ను సెలెక్ట్ చేసుకుంటూ వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. సో ఇదండి ఇప్పటివరకు Tspsc నుంచి ఉన్నది. జేఎల్కి సంబంధించి ఇంకా గ్రూప్ ఫోర్ ఎప్పుడు వస్తుంది, one is to three list and J L results ఎప్పుడు వస్తాయని చెప్పేసి అయితే అడుగుతా ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. ఏది వచ్చినా కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది మీ మిత్రులకు యూజ్ఫుల్ కాబట్టి షేర్ చేసే ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ సదా విద్యా సేవలో egurum T V YouTube channel. Thank you, thank you everyone.